అందరికీ హాయ్ అండి. ఈరోజు ఏంటంటే నేను నా YouTubejourney video చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికైతే ఒక రీజన్ ఉందండి. ఏంటంటే అసలు ఇప్పుడు ఎందుకు సడన్గా ఈ వీడియో చేస్తున్నానంటే, నేను ఒక లాస్ట్ ఒక three four four videos back ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ monetization అయ్యిందని ఒక వీడియో చేశాను. చేస్తే నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. అసలు ఏంటక్క మా ఛానల్ ఇలా అవ్వట్లేదు, మేము ఎంత కష్టపడుతున్నాము అవ్వట్లేదు అని నాకు చాలా కామెంట్స్ వచ్చాయి. కానీ నేను ఆ కామెంట్ ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇచ్చానండి. ఏమన్నా నాకు నాకే తెలియని కామెంట్స్ అయితే నేను ఇవ్వలేదు, అది కూడా వన్ ఆర్ టూ కామెంట్స్ అంతేను. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇచ్చాను అండ్ వాళ్ళ ఛానల్ చెక్ చేసి మరీ రిప్లై ఇచ్చాను అనమాట. ఇందులో ఏంటంటే ఫస్ట్ వీడియోకి ఒక ఒకరు కామెంట్ చేశారు. అన్ని మంచి కామెంట్స్లో ఒక్కటన్నా కూడా మనకి కొంచెం బాధ అనిపించే కామెంట్ ఉంటుంది కదా. ఏంటంటే నేను అందరి ఛానళ్ళు చెక్ చేసినట్టు వాళ్ళు నా ఛానల్ కూడా చెక్ చేశారు, అందులో తప్పేం లేదు. బట్ ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి సెవెన్ మంత్స్ అయిపోయింది. సెవెన్ మంత్స్ అయిపోతే నేను టూ మంత్స్లోనే నా ఛానల్ monetization అయ్యింది అనేసి ఇప్పుడు పెట్టాను కదా వీడియో. సో వాళ్ళైతే నన్ను అదే అడిగారు, టూ మంత్స్కి మీరు ఛానల్ పెట్టి ఇన్ని రోజులు అయింది, బట్ మీరేంటి ఇలా పెట్టారు, రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారా అందరికీ అని. నాకు దానికి కొంచెం ఫీల్ అయ్యాను నేను. సో సరేలే అదేం పట్టించుకోకుండా నేను ఇంకా ఇవే కామెంట్స్ ఇస్తున్నా చెప్పాను. నేను తనకి రిప్లై కూడా ఇచ్చాను. నేను స్టార్ట్ చేసి అయ్యింది అన్ని మంత్స్ అయ్యింది, బట్ నేను ఇప్పుడు చేస్తున్నాను ఈ వీడియో అని చెప్పాను. సరేలే ఇంకా అతను కూడా ఇంకా ఏదో కొంచెం ఎట్లా అంటే కొంచెం ఇట్లా ఏదో మనం లేదో ఇట్లా మనం ఏదో రాంగ్ గైడెన్స్ ఇస్తున్నట్లు తను కూడా కామెంట్ పెట్టాడు. సరే అవన్నీ నేను పట్టించుకోలేదు. మా ఫ్రెండ్స్ అవన్నీ పట్టించుకోవద్దు, నువ్వు మంచిగా పెట్టు, చాలా మందికి మంచిగా అర్థమవుతుంది నువ్వు చెప్పేది అనేసి చెప్ప చెప్పేసరికి సర్లే అని వదిలేశాను. ఇంకా మళ్ళీ ఇంకొక వీడియో పెడితే ఇంకొకరు కూడా అదే కామెంట్ చేశారు. సో అందుకనేసి నేను ఈ వీడియో చేయాలని ఫిక్స్ అయ్యానండి. ఏంటంటే నేను ఛానల్ పెట్టి సెవెన్ మంత్స్ అయిపోయింది. నా ఛానల్ ఓపెన్ చేసి మీరు చూసారంటే నా first video seven months back అని ఉంటుంది. నేను స్టార్ట్ చేసి అయితే సెవెన్ మంత్స్ అయింది. బట్ ఏంటంటే నాకు ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు అసలు ఏం తెలియదండి, ఏం ఏం తెలియదు. మా ఫ్రెండ్స్ అంటుంటారు అనమాట, ఎంతో ముందు కరోనా టైంలో అయితే నేను చాలా టైలరింగ్ కోర్స్ నేర్పించేదాన్ని బాగా. అక్క నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టొచ్చు కదా, నువ్వు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు, నువ్వు చెప్తే మాకు ఇట్లాగే అర్థమైపోద్ది, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టొచ్చు కదా అని చెప్పేవాళ్ళు నాకు. బట్ నేనేంటంటే నాకు ఈ టైలరింగ్ కోర్స్ నేర్పించేదాన్ని, టైలరింగ్ చేసేదాన్ని బయట వాళ్ళవి. సో చాలా బిజీగా ఉండేదాన్ని, ఇంకా సర్లే అని గమ్ముగా అయిపోయేదాన్ని. బట్ ఏంటంటే నేను ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి చేయట్లేదండి, వర్క్ చేయట్లేదు, ఖాళీ ఉంటున్నాను. టైలరింగ్ చేసి చేసి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిపోతుంది, అందుకనేసి టైలరింగ్ ఆపేసేసి ఖాళీగా ఉంటున్నాను అనమాట. సో ఇలాంటి టైంలో మా బ్రదర్, మా తమ్ముడు అన్నాడనమాట, అక్క నువ్వు మంచిగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు కదా, ఇప్పుడు నువ్వు ఖాళీగానే ఉంటున్నావు కదా ఇంట్లో, యూట్యూబ్ ఛానల్ పెట్టు, ఏదో కాదు నీకు వచ్చిన టైలరింగ్ గురించే నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చెయ్యి అని చెప్తూ ఉంటే ఫస్ట్ భయం వేసింది. అట్లాగే ఓకే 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 అంట త్రీ మంత్స్ అలాగే లాక్కొచ్చాను. ఇంకా తర్వాత నాకే అనిపించింది, చీ నేను ఇది కూడా చెయ్యలేనా, నేను ఎందుకు చేయలేను, నేను చెయ్యాలి. ఏంటంటే కొంచెం నాకు భయం ఏంటంటే నాకేం రాదు అసలు. నిజం చెప్పాలంటే యూట్యూబ్ అకౌంట్ కూడా నాకు లేదు, మా హస్బెండ్దే, మా హస్బెండ్ ఐడి మీదే ఉంటుంది నాది, నేను అదే యూజ్ చేసుకునేదాన్ని. సో ఏం తెలియదు కదా అంటే, సో మా బ్రదరు నేను చెప్తాను నీకు, నేను నేర్పిస్తాను అని చెప్పాడనమాట. సరే ఓకే అని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అసలు ఏం రాదు, వెళ్ళి స్క్రీన్ ముందుకు వెళ్ళాలంటే భయం, అమ్మా నేను వెళ్ళలేను నాకు భయం అని. సరే అని ఫస్ట్ వీడియో వచ్చి నా ఫోన్ సరిగా లేదనమాట, నా ఫోన్ సపోర్ట్ చెయ్యలేదు. ఎందుకంటే నా ఫోన్ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న ఫోన్ కాబట్టి మంచి క్లారిటీ లేదు, ఏం లేదు, సపోర్ట్ చెయ్యలేదు. ఇంకా మా తమ్ముడు ఫోన్లోనే టూ వీడియోస్ చేశాడు. ఏంటి స్టార్టింగ్ వీడియోస్ చూడండి, నేను కనిపించను, ఏదో చిన్న వీడియో ఒక త్రీ మినిట్స్ వీడియో అట్లా, లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ గురించి అయితే నాకు అసలు తెలియదు అప్పుడు. పెట్టాను అనమాట. పెడితే సరే ఇంకా ఓకే, ఎక్కువ ఇంకా నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి చెప్పగా ఒక సెవెంటీ ఫోర్ అలా సబ్స్క్రైబర్స్ అయ్యారు. అయిన తర్వాత ఇంకా ఈ వీడియోస్ పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు రికమెండేషన్, మా ఫ్రెండ్ ఛానల్ ఇటివ్వు, మీ ఫోన్ ఇటివ్వు అని సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. ఇప్పుడు చెప్తున్నాను, అలా చేయడం అనేది శుద్ధ దండగా. మన వీడియోస్ చూడని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కూడా వేస్ట్ అండి, ఇంకా మన ఛానలే డౌన్ అయిపోతుంది అనమాట. మన వీడియోస్ చూసే పని అయితేనే మన ఛానల్ గ్రో అవుతుంది. సో అట్లా వాళ్ళకి వీళ్ళకి చెప్పగా అంత వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ నుంచి నేను వీడియోస్ పెట్టాను అనమాట. సబ్స్క్రైబర్స్ ఏమో సెవెంటీ ఉన్నారు, వ్యూస్ ఏమో అస్సలు లేవు. ఇదేంటబ్బా నాకు అర్థం కాలేదు అసలు. అంటే మనం పెట్టిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన వీడియోస్ చూడట్లేదు. అక్కడ చూడనప్పుడు ఏంటంటే ఫస్ట్ ఒక టూ త్రీ నోటిఫికేషన్స్ మనకి పంపిస్తుంది వాళ్ళకి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పంపిస్తుంది. వాళ్ళు ఓపెన్ చేసి చూసారంటేనే వాళ్ళకి నెక్స్ట్ మన నోటిఫికేషన్స్ వెళ్తాయండి. వాళ్ళు ఒక త్రీ ఫోర్ టైమ్స్ మన వీడియోస్ని ఓపెన్ చేసి చూడలేదనుకో, ఇంకా ఈ నోటిఫికేషన్ కూడా యూట్యూబ్ వాళ్ళకి పంపదు. అందుకే చెప్తున్నాను, అలా రికమెండేషన్ వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఫోన్ దొరికిన ఫోన్ అలా తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే అదైతే శుద్ధ దండగా. మన వీడియోస్ నచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే మన వీడియోస్ని మంచిగా చూస్తారనమాట. మన ఛానల్ కూడా బాగుంటుంది, యూట్యూబ్ కూడా మంచిగా రికమెండ్ చేస్తుంది, ఇంకా వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అట్లా రికమెండ్ చేస్తుంది. సో అట్లా అలా అయిందనమాట, ఏంటి రావట్లేదు అని. సో ఇంకా అట్లాగే టెన్షన్ పడుతూ ఇంకా పెడుతున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ ఒక ఫోర్త్ ఫిఫ్త్ వీడియోకి తప్పలేదు, ఎందుకంటే ఒక డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీయాలి అనే ఒక కాన్సెప్ట్ మీద నేను నేను చెప్పాల్సి వచ్చింది అనమాట. కానీ కొంచెం టెన్షన్ పడుతూ అయితే వీడియో తీశాను. నాకేంటంటే సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఒక త్రీ ఫోర్త్ వీడియో నుంచి సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ చేశారు. అసలు మనం ఇట్లా మనం ఫ్రెండ్ సర్కిల్ కాకుండా మన కంటెంట్ తోటి ఒక సబ్స్క్రైబర్ వచ్చారంటే నిజంగా హ్యాపీనెస్సే వేరండి. నేనైతే ఎంత హ్యాపీగా, ఒక్కరు వచ్చినా చాలు అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నో. మా హస్బెండ్కి అయితే ఒక వంద సార్లు చెప్పేదాన్ని, నాకు సబ్స్క్రైబర్ వచ్చారు, ఒకరు వచ్చారు, ఒకరు వచ్చారు అని. అలా ఛానల్ చేస్తూ ఉంటే నా ఫోన్ సరిగా లేదు కదా, సో ఫోన్ తీసుకోవాలి. ఫస్ట్ టైం అండి నేను, అంటే నేను ఇంతకు ముందు వాడే ఫోన్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వన్ ఫైవ్ ఓకేనా. సో తర్వాత ఏంటంటే అది సామ్సంగ్ అనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను కదా. ఇంకా ఫస్ట్ టైం నా ఒపీనియన్ అంటే ఇంట్లోనే ఉంటాను కదా, మహా అయితే వీడియోస్ చూసుకుంటాను, ఏముంటుంది నాకెందుకు కాస్ట్లీ ఫోన్ అని ఫీల్ అవుతాను అనమాట నేను. ఇంకా ఈ వీడియోస్ కోసం తప్పలేదండి, నాకు థర్టీ ఫైవ్ కే పెట్టి ఫోన్ కొనాల్సి వచ్చింది. అది కూడా గుండెల్లో టెన్షన్ టెన్షన్, ఎంత కాస్ట్ పెట్టి నేను ఫోన్ కొంటున్నాను, నా ఛానల్ ఎలా ఉంటుందో, నాకు సబ్స్క్రైబర్ రారేమో, monetization అవ్వదేమో, ఇంత పెట్టి కొంటున్నాను, ఇంత డబ్బులు వేస్ట్ చేస్తున్నాను అన్న ఒక ఫీలింగ్ అయితే ఉండింది. కానీ కొన్ని కొన్ని మా హస్బెండ్ ఏం కాదు నువ్వు చేస్తావు రా అని చెప్పి ఫోన్ అయితే తీసిచ్చాడు. ఇంకా నా ఫోన్ నుంచే నేను వీడియోస్, మా మా తమ్ముడు వచ్చేవాడు అనమాట. మా తమ్ముడు వేరే చోటు ఉండేవాడు, అక్కడి నుంచి వచ్చి నాకు వీడియోస్ చేసేవాడు. ఎడిటింగ్ కూడా తనే చేసేవాడు, ఎందుకంటే నాకు రాదు, ఎడిటింగ్ రాదు. ఇంకా ఇట్లా కాదు, నేను ఒకరి మీద ఆధారపడడం అనేది కరెక్ట్ కాదనిపించింది నాకు. అనిపించేసి నేను ఇంకా మా తమ్ముడిని అడిగి నాకు నేర్పించు ఎడిటింగ్ ఎలా చేయాలి, థంబ్నైల్స్ ఎలా చేయాలి అంటే వాడు నాకు చాలా ఈజీగా అర్థమయ్యేలా ఇన్షాట్ యాప్ డౌన్లోడ్ చేసి ఇన్షాట్ ఇన్షాట్ యాప్లోనే నాకు నేర్పించాడు, ఇలా చేసుకో ఇలా చేసుకో అని. సో అలాగే చేసేదాన్ని, వీడియోస్ తీసేదాన్ని. స్టాండ్స్ రెండు స్టాండ్స్ తీసుకున్నాను, ఒకటి కెమెరా స్టాండ్ పెద్దది, ఒకటి చిన్న స్టాండ్ కిచెన్లో ఏమన్నా వీడియోస్ కోసమని రెండు స్టాండ్స్. పెట్టుబడి అయితే బీభత్సంగా పెట్టేసా నేను. ఛానల్ సక్సెస్ అవుతుందా ఏమో నాకైతే తెలియదు, కానీ మంచిగా పెట్టుబడి పెట్టేశాను. అన్ని కావాల్సినవి అన్ని కొన్నాను, మైక్ కొనుక్కున్నాను, అన్ని కొనుక్కున్నాను. ఇంకా నేనే చేస్తున్నాను అనమాట వీడియోస్. నాకేమన్నా డౌట్స్ ఉంటే నేను మా బ్రదర్ చెప్పేవాడు, ఎడిటింగ్ కానీ వాయిస్ కానీ అంతా. ఇంకా చేస్తూ ఉంటే నాకు వస్తున్నారు సబ్స్క్రైబర్స్, మంచిగానే వస్తున్నారండి. నాకు కొంచెం హ్యాపీ అనిపించింది, బాగా వస్తున్నారు సబ్స్క్రైబర్స్ అని. ఇక్కడ ఏంటంటే బయట నుంచి వచ్చే వాళ్ళు మన వీడియోస్ బాగా చూస్తారండి. మన ఫ్రెండ్స్ మన వాళ్ళు అనుకుంటాం కదా, వాళ్ళైతే వీడియోస్ చూడరండి, సబ్స్క్రైబ్ చేసి ఏదో అవతల పడేస్తారు అంతేగాని అట్లీస్ట్ వీడియో కూడా చూడరు. నేనైతే కొన్ని రోజులు వాట్సాప్ స్టేటస్లో పెట్టాను, ఈ లింక్ పెట్టేదాన్ని ఇట్లా వీడియో పెట్టినప్పుడు మనము, కానీ అసలు ఓపెనే చేయరండి. ఇక్కడ ఈ పెట్టిన లింకుకి మనకి వాట్సాప్లో కనిపిస్తుంది కదా ఎంతమంది చూసారా అని. ఇక్కడ బాగానే చూసుంటారు, అక్కడ వీడియో దగ్గర ఒక వ్యూ కూడా వచ్చేది కాదు. అంటే వీళ్ళెవ్వరూ చూడట్లేదు, సో ఇట్లా కాదు ఇది కరెక్ట్, మనకి మనమే స్ట్రాంగ్గా వీడియోస్ తీసుకొని వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యి నేను ఇంకా వీడియోస్ నేను చేసుకుంటూ వెళ్ళాను. నాకు ఏంటంటే ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియోస్ ఆపానా, ఇప్పుడు వీడియోస్ ఇంతగా చేస్తునేసరికి టైలరింగ్ వీడియో కూర్చొని కట్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి, అంత వీడియోస్ సరికి మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది ఆ వీడియోస్ వల్ల, టైలరింగ్ వీడియోస్ వల్ల.
ఇంకా బా నాకు అర్థం అవ్వట్లేదు, నేను కంటెంట్ ఇది అనుకొని స్టార్ట్ చేశానే కానీ నాకు ఇప్పుడేంటి ఇలా ప్రాబ్లం అవుతుంది అని అనిపించేసి ఇంకా సరేలే అని ఇంక అప్పుడప్పుడు కొంచెం షాపింగ్ వీడియోస్, ఒకసారి ఒక షాపింగ్ వీడియో పెట్టానండి. ఆ షాపింగ్ వీడియో అయితే భలే వెళ్ళింది అసలు. ఒక్క వీడియోకి నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వచ్చినాయి వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు. ఇంకా అట్లాగే ఒక షాపింగ్ వీడియోస్ పెడదాం, టైలరింగ్తో పాటు అవి కూడా పెడదామని టైలరింగ్ వీడియోస్ కూడా నాకు ఒక్కొక్క వీడియోకి four hundred forty fifty two hundred subscribers కూడా వచ్చారండి, బాగానే వచ్చారు. ప్రతి ఒక్కరు కామెంట్ చేసేవాళ్ళు అనమాట, మీరు చాలా బాగా చెప్తున్నారండి, మాకు బాగా అర్థమవుతుంది, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని మంచిగా చెప్పేవాళ్ళు అనమాట. సో నాకేంటంటే మనకి వీడియో ఛానల్ monetization అవుతుందా, మనీ వస్తాయా అని కాదండి, అలా మనల్ని వాళ్ళు లైక్ ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యి చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను అందుకే ఒక్క చిన్న కామెంట్ని కూడా నేను మిస్ చేసుకోను అనమాట, వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో అలా నేను చేసుకుంటూ వస్తున్నా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. వస్తూ ఉంటే ఏంటంటే ఇంకా ఇట్లా ఛానల్ అయితే చాలా ఈజీగా monetization అయిందండి. అసలు నేను వీడియోస్ కొన్ని చూస్తూ ఉండేదాన్ని అనమాట. ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా వీడియోస్ చూసేదాన్ని, అసలు ఏంటి అసలు ఏంటి పెట్టాలి ఏంటి. మనకి టెక్ ఛానల్స్ ఉంటాయండి, మంచి టెక్ ఛానల్స్ తెలుగులో ఉంటాయి, ఏం వీడియోస్ పెట్టాలి ఏం వీడియోస్ పెట్టకూడదు అని చెప్పే టెక్ ఛానల్స్ ఉంటాయి అనమాట. ఆ టెక్ ఛానల్స్ ఒక్కసారి మీరు చూసారంటే మీకు ఏ డౌట్ ఉండదండి. ప్రజెంట్ నేనైతే సజెస్ట్ చేసేది ఆ టెక్ ఛానల్స్ ఒకసారి చూడండి మీరు వెళ్ళి, తెలుగులోనే చెప్తారు, మంచిగా చెప్తారు, మంచిగా అర్థమైంది అసలు వీడియో ఎలా అప్లోడ్ చేయాలి ఏంటి ప్రతిదీ చెప్తారనమాట. సో నేను అవి కూడా చూసేదాన్ని, కొన్ని వీడియోస్ మంచిగా చూసేదాన్ని. ఇంకా అట్లా నేను వీడియోస్ చేసుకుంటూ అట్లా వస్తుంటే జస్ట్ టూ వాచ్ అవర్స్ అయితే వన్ వన్ మంత్కే అయిపోయినాయి. ఎందుకంటే టైలరింగ్ వీడియోస్ కూడా బాగా పోయాయి. టైలరింగ్ చాలా ఈజీ వేలో చెప్పేదాన్ని నేను. ఆ అది కూడా కాకుండా ఒక్కటికి నాలుగు సార్లు ఆ పాయింట్ ఇది ఇది ఇంత పెట్టాల్సిందే, మీరు కరెక్ట్గా ఇలా చెయ్యాలి అని టైలరింగ్ చెప్పేదాన్ని. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను క్లాసెస్ చెప్పేదాన్ని కదా. అలా నాకు మంచిగా పోయాయి అనమాట. ఇంకా వాచ్ అవర్స్ కూడా బాగా వచ్చాయి. అందులో ఈ షాపింగ్ వీడియోస్ కలిసేసరికి నాకు ఇంకా త్వరగా ఛానల్ మానిటైజ్ అదే వాచ్ అవర్స్ అయినాయి. ఇంకా సబ్స్ సబ్స్క్రైబర్స్ రావాలన్నమాట. నేను కొంచెం టైలరింగ్ వీడియోస్ కొంచెం తగ్గించాను, తగ్గించేసరికి సబ్స్క్రైబర్స్ కూడా డౌన్ అయిపోతున్నారు అనమాట. నేను షాపింగ్ వీడియోస్ పెడుతుంటే షాపింగ్ ఎవరికి యూజ్ ఉంటుందండి, ఈ రోజున్న షాపింగ్ స్టాక్ రేపు ఉండదు. సో అందుకు దాన్ని జస్ట్ చూసి వెళ్ళిపోయే వాళ్ళు అంతే. కానీ మనకి చూసి వెళ్ళిపోవడం వల్ల వాచ్ అవర్స్ వచ్చారు, సబ్స్క్రైబర్స్ వచ్చారు. కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటంటే అలా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ఏం యూజ్ లేదండి. మన ఛానల్ monetization కోసం వాచ్ అవర్స్ ఇవి కావాలంటేనే ఈ వీడియోస్, కానీ వీళ్ళ వల్ల మనకి ఏం యూజ్ ఉండదు అనమాట. ఎందుకంటే మనం తర్వాత మనకంటూ ఒక కంటెంట్ ఉంటుంది కదా, ఆ కంటెంట్ వీడియోస్ వచ్చి వీళ్ళు చూడరు. ఎందుకంటే వీళ్ళు షాపింగ్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి మీ కంటెంట్ మీ చెప్పే ఓన్ వీడియోస్ ఉంటాయి కదా, వ్లాగ్స్, అవి చూసి చేసుకోలేదు కాబట్టి అవి చూడరు. సో అలాగా వేస్ట్ అనమాట. అసలు నాకైతే ఏంటబ్బా ఇలా అయ్యింది అని అని అనిపించేది. ఇంకా సెకండ్ మంత్ అయిపోతుంది, సబ్స్క్రైబర్స్ అయిపోయారు, monetization అప్లై చేసేసుకున్నాను. ఆఫ్టర్నూన్కి అప్లై చేసుకుంటే నైట్ కల్లా మెయిల్ వచ్చేసింది, మీరు యూట్యూబ్ పార్ట్నర్ అండి, మీ ఛానల్ monetization అయిపోయిందని. సో సో హ్యాపీ అనమాట. ఇంకా ఇంకా అవిన్ కానీ ఇంకా మనము పిన్ కోసం అప్లై చేసుకోవాలి కదా. పిన్ కోసం అప్లై చేసుకోవాలంటే టెన్ డాలర్స్ మన అకౌంట్లో ఉండాలి. టెన్ డాలర్స్ అకౌంట్లో ఉండాలి అని అంటే మనం వీడియోస్ పెడితే ఇంక మనకి ఎర్న్ స్టార్ట్ అయిపోతుంది కదా, వస్తూ ఉంటాయండి. దీనికి ముందు అయితే నేను monetization అవ్వక ముందు అప్పటిదాకా ఒక్క మిస్టేక్ కూడా చేయలే. monetization అవ్వక ముందు అయితే ఇంకా దగ్గరలో ఉన్నాను నేను, ఆల్మోస్ట్ అయిపోయిందండి. monetization అప్లై చేయడమే బ్యాలెన్స్ ఉంది. ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అయిపోయినాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇంక monetization అప్లై చేయాలి. అప్పుడు నాకు ఒక్క కాపీ రైట్ పడింది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను, ఒక కాపీ రైట్ పడింది. మా బ్రదర్ రిసెప్షన్ ఒక సాంగ్, చిన్న సాంగ్ క్లిప్ పెట్టినందుకు దానికి మౌ పడింది నాకు కాపీ రైట్. నేను వెంటనే ఏం చేశాను, మా బ్రదర్ని అడిగితే అది తీసేసి మళ్ళీ ఆ చిన్న బిట్ దగ్గర వాయిస్ ఇచ్చేసి మళ్ళీ అప్లోడ్ చేసుకో అన్నారు. సో వెంటనే నేను ఆ పని చేశాను. సో అది క్లియర్ అయింది. కానీ నాకు ఆ కాపీ రైట్ పడ్డప్పుడు ఇది ఛానల్కి ఏం ఎఫెక్ట్ అవ్వదు అనే వచ్చింది. కానీ ఏంటంటే అది అది ఉంచడం వల్ల ఏం ఎఫెక్ట్ అవ్వదు, కానీ మనకేంటంటే అక్కడేదో తప్పు ఉంది, అక్కడేదో మిస్టేక్ ఉంది అని పీకుతూనే ఉంటుంది కదా అక్కడ ఏదన్నా ఉన్నప్పుడు. సో అది కూడా ఉండకూడదు నా ఛానల్లో అని చెప్పి తీసేసి దాన్ని కరెక్ట్ చేసుకున్నాను. ఛానల్ అయితే monetization అయిపోయింది, మంచిగా వెల్ మంచిగా ఆ అమ్మయ్య అయిపోయింది అనుకున్నాను. డాలర్స్ కూడా ఒక వన్ మంత్ అయిందండి టెన్ డాలర్స్. తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా డాలర్స్ వచ్చేసాయి. కానీ నేను టెన్ డాలర్స్ రాగానే పిన్కి అప్లై చేసుకోలేదన్నమాట. యాభై డాలర్లు వచ్చేదాకా నేను ఆ చేసుకోవచ్చులే హండ్రెడ్ డాలర్స్ ఉంది కదా అని. ఇంకా ఇవన్నీ కాదు, నేను టైలరింగ్ వీడియోస్ చేయలేను, షాపింగ్ వీడియోస్ వద్దు ఇంకా అనుకున్నాను. ఎందుకంటే షాపింగ్ వీడియోస్ నుంచి వచ్చిన నాకు సబ్స్క్రైబర్స్ నా నార్మల్ వీడియోస్ చూడట్లేదు, అందుకే ఇవి వద్దు అని అనేసి ఇంకా నేను వ్లాగ్స్ చేద్దామని ఫిక్స్ అయ్యి వ్లాగ్స్ స్టార్ట్ చేశానండి. సబ్స్క్రై వ్యూస్ అయితే two hundred, two fifty, three hundred ఇంత వచ్చాయి అనమాట. కొంచెం బాధ అనిపించేది, ఓకే. కానీ నేను అలా అని మళ్ళీ వెళ్ళి ఈ వీడియోస్ చేయలేను కదా. సో ఇట్లా నా ఛానల్ బాగా ఉందని మా ఫ్రెండ్స్ కూడా వీడియో స్టార్ట్ చేశారు, ఛానల్ స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్ళకి ఏమైనా డౌట్లు అన్నీ ఉంటే నన్ను అడిగేవాళ్ళు అనమాట, అక్క ఏంటిది ఏంటిది అనేసి. సో ఇలా చేస్తున్నారు కదా అని ఆ వాళ్ళే అన్నారు, అక్క ఒక వీడియో చెయ్యొచ్చు కదా monetization గురించి, ప్రతి ఒక్కరు వాళ్ళ ఛానల్ monetization అవ్వంగానే దాని మీద వీడియో చేస్తున్నారు, మంచి వ్యూస్ వస్తున్నాయి, బాగుంటది, ఒకసారి చెయ్యి, అలా అని కాదు నువ్వు చేయడంతో పాటు ఏదైనా టిప్స్ కూడా చెప్పక్క అని చెప్పారనమాట. చెప్తే సరేలేని ఆ రోజు నేను వీడియో చేశానండి. నా monetization వీడియో చేశాను, ఒకసారి చూడండి, ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ బ్యాక్ ఉంటుంది. చెప్పాలంటే నిజంగా ఆ వీడియో నేను నైట్ డ్రెస్ లోనే చేశానండి. అంటే దానికంటూ నాకు ఒక ప్లాన్ లేదు కదా, నాకు వ్యూస్ కావాలి దీనివల్ల ఎక్కువ రావాలని ప్లాన్ లేదు కాబట్టి నేను నైట్ డ్రెస్ లోనే ఆ వీడియో చేసేసాను. మా ఫ్రెండ్స్ కూడా అన్నారు, ఏంటి అందరూ monetization వీడియో అసలు ఎంత బాగా చేస్తున్నారు, అసలు ఎంత మంచిగా రెడీ అయ్యి చేస్తున్నారు, నువ్వేంటి నైట్ డ్రెస్ లోనే చేసావు అంటే, నేను జస్ట్ చేశాను అంతే, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అంతేను అని చెప్పా. కానీ ఆ వీడియో చాలా మందికి యూజ్ అయిందని ఇప్పుడు అనిపిస్తుంది నాకు.
ఎట్లా యూజ్ అయిందంటే వాళ్ళు పెట్టే కామెంట్స్, నేను ఇచ్చే రిప్లైస్కి వాళ్ళు ఒక మంచిగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అయ్యారండి. కొంతమంది అయితే మార్నింగ్ గుడ్ మార్నింగ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్ అక్క అని ఇలా పెడుతూ ఉంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, నాకు ఈ షాపింగ్ వీడియోస్ పెట్టి నాకు డాలర్స్ బాగా వచ్చేసాయి. డాలర్స్ కూడా షాపింగ్ వీడియోస్ కల్లా బాగా వచ్చాయండి, సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు. కానీ నాకు సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే ఇది నాకు ఊరికనే వస్తుంది, నేను కష్టపడకుండా వస్తుంది అన్న ఒక ఫీలింగ్ ఉండేది. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంతమందికి నైట్ ఒక సెకండ్ వీడియోకి అయితే నైట్ టూ ఓ క్లాక్ దాకా కూడా రిప్లై ఇచ్చాను వాళ్ళకి నిద్రపోకుండా. అంత కష్టపడ్డ ఒక హ్యాపీనెస్ ఉంది, నా వల్ల చాలా మందికి యూజ్ అయ్యింది ఈ వీడియో, చాలా మందికి మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది అన్న ఒక ఉండిందనమాట. సో అందుకే చెప్తున్నానండి, నా ఛానల్ ఎప్పుడో monetization అయిపోయింది, బట్ వీడియో మాత్రం ఇలా చేశాను, ఇప్పుడు చేశాను నేను. అందుకే నా గురించి నేను చెప్పుకోవడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నేనైతే పెద్ద కష్టపడింది లేదండి, నిజం చెప్పాలంటే చాలా కష్టపడతాం కదా, పెద్ద కష్టపడింది లేదు. కొంచెం మా బ్రదర్ సపోర్ట్ ఉండడం వల్ల నాకు కొంచెం నేను గట్టిగా మాట్లాడతాను కాబట్టి నాకు కొంచెం ఈజీగా ఉండింది అనమాట ఈ యూట్యూబ్ ఛానల్ అనేది. సో షార్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి సబ్స్క్రైబర్స్ రావడం కోసం. సో నేను ఇంకా అది కూడా తెలుసుకొని షార్ట్స్ కూడా పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు. ఈ మధ్య నుంచి నేను వ్లాగ్స్ ఛానల్ చేయడం వల్ల నాకు కొంచెం వ్యూస్ అవి తగ్గాయి. సో పర్వాలేదు, నేను ఇంకా మనం ఏదైనా ఒక కంటెంట్ ఒకదాని మీద స్టిక్ అవుదామండి, మార్చకుండా మార్చకుండా ఒక దాని మీద స్టిక్ అయ్యి ఇంకా అదే చేసుకుంటూ పోతే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత అయినా మన ఛానల్ అనేది కంపల్సరీ క్లిక్ అవుతుంది. నేనైతే ఇదే చెప్తాను. ఇంకొకటి ఏంటంటే నేనైతే మాత్రం ఎప్పుడు బయట వీడియోస్ తీసుకొచ్చి పోస్ట్ చేయలేదండి. I mean Instagram videos ఈ అవి ఇవి వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేదు. ఓన్లీ నా కంటెంటే నేను చూసుకున్నాను. ప్రతి ఒక్క వీడియోలో నేనే ఉన్నాను, నేనే చేశాను, అంతేగాని బయట వాళ్ళవి వీళ్ళవి ఇలా ఏం పెట్టి చేయలేదు. సో దానివల్ల నాకు ఏం ప్రాబ్లం లేకుండా ఇంత ఈజీగా నా ఛానల్ monetization అయిపోయింది. అండ్ ఏంటంటే ఇంకొకటి నాకు తెలిసి నాకు ఈ మంత్ ఎండింగ్ లోపు కూడా నాకు ఫస్ట్ పేమెంట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే నేను దగ్గరికి వచ్చేసాను, ఫస్ట్ పేమెంట్ దగ్గరికి వచ్చేసాను. సో ఇది నా YouTubejourney. నేను ఇలా అయితే నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇలా చేసుకున్నాను. ఇంకా చాలా ఉందండి చెప్పడానికి, బట్ ఇంత లెంత్ వీడియో కూడా ఎవరు చూడరు కదా. ఏంటంటే ఇంకా నుంచి నేనైతే వ్లాగ్స్ వ్లాగ్సే చేస్తానండి. బట్ ఏంటంటే వ్లాగ్స్ ఛానల్లో కూడా మీకు ఎవరికైనా యూట్యూబ్ గురించి డౌట్ ఉంటే నాకు మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు కాదు, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత కూడా నేను మీకు రిప్లై ఇస్తూనే ఉంటానండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ వల్ల ఇప్పుడు ఏంటంటే మనం రోజు రోజుకి గ్రో అవుతున్నప్పుడు మన వెనక వచ్చే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలి ఇలా. ఎందుకంటే మీరు మేము ఫ్రెండ్స్ కాదు, పక్కింటి వాళ్ళం కాదు, ఒక ఇంట్లో వాళ్ళం కాదు, కుళ్ళు ఇలా ఉంటది అనుకోవడానికి. మీరు ఎక్కడో ఉన్నారు, మీరు కూడా ఏదో నేను చేయాలి, నేను మంచిగా అవ్వాలి అని స్టార్ట్ చేసుకొని ఉంటారు. కాబట్టి నేను చెప్తున్నాను, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. నేనైతే చా కొంతమందికి ఏం తెలియని వాళ్ళతోటి నేను నా ఇన్స్టా ఐడి కూడా ఇచ్చి వాళ్ళకి రిప్లైస్ ఇస్తున్నానండి నేను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇదే అండి నా YouTubejourney video. మీకు use అయ్యిద్ది అనుకుంటున్నాను. ఛానల్ గురించి నేను చెప్పాను కదా. సో ఎవరి కంటెంట్ అయితే పెట్టకండి, మీ కంటెంటే మీరు చూసుకోండి, మీరు జెన్యున్గా చేసుకోండి. మనమేంటో మనం బయటకు చెప్పాలండి. మనం కొత్తది ఎవరో కోసమో మనం, నన్ను చాలా మంది అడిగేవాళ్ళు నువ్వు కొంచెం పార్ష్గా మాట్లాడొచ్చు కదా అని. అరే మనం ఇక్కడ న్యాచురల్ గానే చేయాలి కదా, మనం రాని భాష కోసం వచ్చి పార్ష్గా మాట్లాడడం అది ఎన్ని రోజులు చేస్తాం, చేయలేం. సో మనకు వచ్చిందే మనం చేద్దాము, ఎందుకంటే మనల్ని నచ్చి వచ్చిన వాళ్ళే మనకి సపోర్ట్ ఇస్తారండి. సో ఇంతే వీడియో అండి. ఈ వీడియో కూడా చాలా లాంగ్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతే ఈ వీడియో. బాయ్ అండి.